ఫస్ట్ వచ్చిన వాళ్ళకి టెన్ రూపీస్, సెకండ్ వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ, థర్డ్ వచ్చిన వాళ్ళకి హండ్రెడ్, ఫోర్త్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్. పైసలు ఎక్కువ వాళ్ళకి వస్తే చూద్దాం. మా డాడీ మా డాడీ త్రీ బాల్స్, నాకు త్రీ బాల్స్, త్రీ టైమ్స్ అయితే ఉంటుంది. త్రీ టైమ్స్ లలో ఇవన్నీ కంప్లీట్ చేయాలి. చూద్దాం.
ఇప్పుడు నేను చింటు అయితే ఒక గేమ్ ఆడుతున్నాం. ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కరు ఒక స్టెప్ భూమి పైన తగిలి సెకండ్ స్టెప్ ఇందులో వాడాలి. నేను నన్ను అడుగు.
వాళ్ళు ఫస్ట్ వాళ్ళు సెకండ్ అని అడుగుతాను నేను. వాళ్ళు
నాకు నీకు సెకండ్. ఫస్ట్ ఎవరు?
నువ్వు సెకండ్, నేను.
నేను. నేను ఇప్పుడైతే గేమ్ నేనైతే ఫస్ట్ ఆడుతున్నా. ఎవరు విన్ అవుతారో, ఎక్కువ అమౌంట్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం.
నాకు ఇది కావాలి.
చింటూ
నేను దగ్గర ఉంటా, చిన్న పిల్లని కదా, ఈడుంటా నేను.
అట్లా ఏం లేదు, ఎవరైనా ఇక్కడ నుంచి.
నేను ఈడు ఉంటా.
ఇప్పుడు నేనైతే ఫస్ట్ పార్టిసిపేట్ చేస్తున్నా. ఒకరొకరికి త్రీ త్రీ ఛాన్స్ చూద్దాం. వావ్, నేనైతే టెన్ రూపీస్ గెలుచుకున్నా నా రౌండ్లో.
ఫస్ట్ రౌండ్ లో
నేనైతే టెన్ రూపీస్ గెలుచుకున్నా. సెకండ్ అయితే చింటూ పార్టిసిపేట్ చేస్తాడు.
అయిపో.
చూద్దాం చింటుకి ఎంత అమౌంట్ వస్తుందో. ఒకటి జీరో జీరో జీరో. చింటూ అయితే ఏం గెలుచుకోలేకపోయిండు.
త్రీ రౌండ్స్ అన్నావుగా, త్రీ టైమ్స్.
అవును, త్రీ బాల్స్ అయిపోయినాయి. నెక్స్ట్ నేను ఇప్పుడు సెకండ్ రౌండ్.
అయ్యో,
ఇప్పుడైతే సెకండ్ రౌండ్ ఆడుతున్నాం. ఫస్ట్ రౌండ్ నాకు టెన్ రూపీస్ వచ్చినాయి, చింటుకైతే వన్ రూపీ కూడా రాలే. ఇప్పుడు సెకండ్ రౌండ్ ఆడుతున్నాం. సెకండ్ రౌండ్ లో ఎవరు విన్ అవుతారో చూద్దాం. సెకండ్ రౌండ్ లో సెకండ్ బాల్ నాకు ఫిఫ్టీ రూపీస్ వచ్చినాయి. నాకైతే ఫిఫ్టీ రూపీస్ వచ్చినాయి ఫ్రెండ్స్. నాదే fifty two times. Third time కూడా హండ్రెడ్ రూపీస్ నాకే వచ్చినాయి. నాకైతే హండ్రెడ్ రూపీస్. సెకండ్ రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్లో ఇప్పుడు చింటూ అయితే పార్టిసిపేట్ చేస్తాడు.
నాకు సెకండ్ రౌండ్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి. మా డాడీకి అయితే టెన్ రూపీస్ ఫిఫ్టీ హండ్రెడ్ వచ్చింది.